Bigg Boss team 12 wild card ఎంట్రీస్ని next Saturday or Sunday plan చేసిందని మన అందరికీ ఇదివరకు తెలిసింది కదా. అయితే మన హౌస్ మేట్స్ గేమ్ ఆడి 12 మెంబర్స్ని కాస్త 9 మెంబర్స్ కింద తగ్గించినట్లు మన ఇదివరకే ఎపిసోడ్స్లో చూసాం కదా. ఇందులో ఎవరు ఫైనల్ అయ్యారో మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో 6 మెంబర్స్ని ఫైనల్ చేశారని ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అందులో ఎక్కువ పాపులారిటీ ఉన్న జంటల్ని ప్రయారిటీగా ఇచ్చినట్టు న్యూస్ వైరల్ అవుతుంది. అయితే ఇందులో ఫస్ట్ ప్రయారిటీగా రవి అండ్ లాస్యాని అప్రోచ్ అయిన కానీ వాళ్ళిద్దరూ పెండింగ్స్లో పెట్టినట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళు కన్ఫామ్ అని బిగ్ బాస్ టీం వెల్లడించింది. ఇంకా నయని పావని, దీప్తి సునైన, అవినాష్, రోహిణి అండ్ మానస్ పేర్లు వినిపిస్తున్నాయి. తాజాగా తేజస్విని కూడా ఓకే చెప్పినట్లు న్యూస్ వైరల్ అవుతుంది. అయితే ఇంకా కొంతమందిని బిగ్ బాస్ టీం అప్రోచ్ అవుతుందని న్యూస్ వైరల్ అవుతుంది. చూడాలి మరి ఎవరు ఫైనల్ అవుతారో. అంతేకాకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయ్యాక ఇప్పుడున్న హౌస్ మేట్స్కి ఒక టీం కింద, వైల్డ్ కార్డ్లో వచ్చిన హౌస్ మేట్స్ని ఒక టీమ్గా పెట్టి గేమ్లో ట్విస్ట్ అండ్ కంటెంట్ని క్రియేట్ చేయబోతుందని బిగ్ బాస్ టీం భావిస్తుంది. వీళ్ళు వచ్చాక హౌస్లో కొత్త ఇంట్రెస్ట్ అండ్ కొత్త టీమ్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉందని, దీనివల్ల ఎక్కువ కంటెంట్ క్రియేట్ అవుతుందని, అంతేకాకుండా మోర్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలమని బిగ్ బాస్ టీం నమ్ముతుంది. మీరు ఎవరు రావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.